హలో అండి, welcome to Sahitha. ఈ ఎపిసోడ్లో నేను మీకు మన దగ్గర ఉన్న కలెక్షన్ మొత్తం చూపిస్తాను. సో డీటెయిల్గా అసలు వైజాగ్ స్టోర్లో ఏమేం కలెక్షన్ పెట్టాము, ఇంకేం రాబోతున్నాయి, రావాల్సిన ఐటమ్ కూడా కొంచెం అంటే కలుస్తూ ఉంటుంది. ఈ లోపు అసలు మనం ఏమేం పెట్టాము ఏంటి అనేది ఒక ఐడియా కోసం. మేబీ ఈ వీడియో వచ్చేసరికి మొత్తం అంతా కలెక్షన్ కూడా యాడ్ అయిపోయి ఉంటుందేమో. ఇవన్నీ కూడా మనకి రెగ్యులర్గా వెళ్ళే సిక్స్ నైంటీ ఫైవ్ కాటన్స్. ఇక్కడ స్టార్ట్ చేస్తే ప్యూర్ కాటన్ పైన వర్క్స్ కూడా వస్తాయి. సిక్స్ నైంటీ ఫైవ్ కాటన్స్ ఇలా ఉంటాయండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇవేంటంటే టాప్ బాటమ్ దుపట్టా వస్తాయి. ఇవన్నీ కూడా సిక్స్ నైంటీ ఫైవ్ అనమాట. ఇది వచ్చేసరికి మనకి సెవెన్ నైంటీ ఫైవ్, ఇలా పెరుగుతూ వెళ్తాయి అనమాట. కాటన్ ప్యూరిటీ కానివ్వండి, ఇలా హ్యాండ్ వర్క్స్ వచ్చి ఇలాగా. ఇది సెవెంటీన్ నైంటీ ఫైవ్, ఈ దుపట్టా వస్తుంది. ఇది మోస్ట్ ట్రెండింగ్ అండి. నేను లాస్ట్ టైం కూకట్పల్లి స్టోర్ నుంచి వీడియో చేస్తే ఇందులో ఉన్న కలర్స్ అన్నీ వన్ డేలో sold out, two two sets అయిపోయాయి. ఇలా ఉంటాయి ఇవన్నీ. అలాగే మన బ్యూటిఫుల్ సౌత్ కాటన్స్ పైన ఈ టైప్ ఈ టైప్ కూడా ఉంటాయి. ప్యూర్ మస్లిన్స్ ఉంటాయి. ఇది వచ్చి మనకి మంచి south cotton eighteen ninety five, real mirror work వచ్చి ఇలా మంగళ ఇలా కలంకారీ మెటీరియల్తో ప్యాంట్ అండ్ దుప్ప దుపట్టా వస్తుంది. ఇంకా మన దగ్గర మన సహిత అంటేనే అందరికీ గుర్తొచ్చేవి హ్యాండ్లూమ్స్. హ్యాండ్లూమ్లో డ్రెస్ మెటీరియల్స్ అండి, నారాయణపేట ప్యూర్. ఇవి వచ్చి మీకు వన్ సెవెన్ నైన్ ఫైవ్ అండి. ఇందులో మన దగ్గర చెక్స్, బుటీస్ ఫిఫ్టీన్ నైంటీ ఫైవ్ నుంచి సెవెంటీన్ నైంటీ ఫైవ్ వరకు చెక్స్లోని, బుటీస్లో అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మెటీరియల్స్లో చాలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది. ఇలాంటివన్నీ కూడా మీరు స్టోర్ని విజిట్ చేసైనా, త్రీ స్టోర్స్లో కూడా ఉన్నాయి, మీరు స్టోర్ని విజిట్ చేసైనా తీసుకోవచ్చు, ఆర్ ఎల్స్ ఆన్లైన్లో అయినా పర్చేస్ చేసుకోవచ్చు. ఇవి ఓన్లీ సమ్మర్లో మెయింటైన్ చేస్తారు అందరూ, బట్ మనం three sixty five days cotton Jaipur block print ఏవైతే మెటీరియల్స్ ఉన్నాయో వీటిని three hundred and sixty five days maintain చేస్తామండి. వీటిలోనే కొత్త కొత్త కలెక్షన్, కొత్త కొత్త కలర్స్, కొత్త ప్రింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. కలర్స్ అనలేం కానీ కొత్త ప్రింట్స్ యాడ్ అవుతూ ఉంటాయి. ఇక్కడికి ఇవన్నీ బేసిక్స్ అనమాట, బేసిక్స్ ప్లస్ హ్యాండ్లూమ్స్. ఇవి కాకుండా మీరు ఇక్కడ చూస్తే మంగళగిరి లంగావోణి సెట్స్, కుప్పడం లంగావోణి సెట్స్ కానివ్వండి, మంగళగిరి సింగిల్ వార్ప్ కానివ్వండి, మీకు ఒక్కొక్క పీస్ చూపిస్తాను నేను. ఇది వచ్చి మీకు సింగిల్ వార్పులో ఇలాగా బ్యూటిఫుల్ డిజిటల్ ప్రింటెడ్ దుపట్టా వచ్చిన లంగావోణి సెట్ అనమాట. ఇది దుపట్టా, లంగా అండ్ బ్లౌజ్ దీంట్లో ఉంటుంది. మీకు కావాలంటే మీరు బ్లౌజ్ లాగా ఇది యూస్ చేసుకోవచ్చు. మనకు వద్దు ఎక్కువ గేరా కావాలనుకుంటే వేరే డిఫరెంట్ మెటీరియల్కైనా వెళ్ళిపోవచ్చు. ఇది వచ్చి డబల్ వార్పు మంగళగిరి. మరీ ఒక్కసారి చెప్తాను, మంగళగిరి మంగళగిరిలో ఏ ప్రైస్ ఉంటుందో సహితాలో కూడా అదే ప్రైస్ ఉంటుంది. ఇది మనకి digital printed dupatta three metres వచ్చి చక్కగా ఫోర్ మీటర్స్ ఈ లంగా వస్తుంది. ఇది కూడా లంగా అండ్ బ్లౌజ్ రన్నింగే. మీకు కావాలంటే మీరు సపరేట్ బ్లౌజ్ తీసుకోండి.
ఇవన్నీ కూడా మన దగ్గర ఫుల్ సెలెక్షన్, కంప్లీట్గా సెలెక్షన్ ఉందండి. ఇవి చాలా రోజుల నుంచి హ్యాండ్లూమ్స్ అంటే వన్ డేలో రమ్మన్నా రావు, మనం చాలా రోజుల నుంచి క్యూరేట్ చేసి పెట్టాము. ఇవి లక్కీగా అన్ని స్టోర్స్కి పెట్టేశాము. కుకట్ కుక్కట్పల్లి, వివేకానంద నగర్ కాలనీలో కూడా ఉన్నాయి. ఇక్కడ ఎస్పెషల్లీ వైజాగ్లో కొత్త స్టోర్ కాబట్టి కొంచెం ఎక్కువ ఉన్నాయి. ఇది కుప్పడం లంగా ఓణి సెట్, ఇది సిక్స్ త్రీ నైన్ ఫైవ్. ఇది వచ్చి మీకు నాలుగు మీటర్ లంగా plus blouse, three metres dupatta వస్తుంది. ఇలా కాంట్రాస్ట్ దుపట్టా. ఇది కూడా మీకు సిక్స్ ఫైవ్ నైన్ ఫైవ్. ఇది వచ్చి మీకు four eight nine five. Three prices ఉంటాయి. అండ్ బ్యూటిఫుల్ మస్లిన్ మెటీరియల్స్ అండి. టాప్ అండ్ దుపట్టా వస్తుంది. ఇందులో మన దగ్గర ఇంత కలెక్షన్ ఉంది, ఇంకా కలెక్షన్ కింద ఉంది. చాలా మంచి డిజైన్స్ వస్తాయి వీటిలో, ఎస్పెషల్లీ ప్యూర్ జామ్దాని మస్లిన్స్. ఇవి వచ్చి మీకు త్రీ థౌజండ్ ప్లస్ రేంజ్ అనమాట. ఇందులో మనకి ఖాదీ వెరైటీ ఉంటుందండి అండ్ కాటన్ వెరైటీ ఉంటుంది అండ్ ఇంకొకటి వచ్చి లెనిన్ వెరైటీ అనమాట. ఈ మూడు ఇవన్నీ కూడా మనకి ఫోర్ థౌజండ్ ఆ ప్రైస్ రేంజెస్లో వస్తాయి. Four five nine five, four nine nine five అలాగా. ఇవి కాకుండా టిష్యూస్ కూడా ఉన్నాయి. మీకు చూపించాల్సిన మరొక బ్యూటిఫుల్ డ్రెస్ ఏంటంటే ఇది. ఇందులో మన దగ్గర ఎప్పుడూ ప్రతి స్టోర్లో ఒక ఫార్టీ పీసెస్ ఉంటాయి. డబల్ వార్పు Mangalagiri dress material two point five meters along with the buttis. ఇట్లా ఫ్రంట్లో బుట్టీస్ వచ్చి పెన్ కలంకారీ దుపట్టా పర్ఫెక్ట్ పేరప్ చేసి ఉంటుంది. ఇవన్నీ కూడా మోస్ట్లీ టాప్ అండ్ దుపట్టా మాత్రమే వస్తాయి, because హ్యాండ్లూమ్లో కాస్టింగ్ పెరిగిపోతుంది. And one more beautiful collection అంటే ఇదని చెప్పొచ్చు. ఇది ఒక్కసారి ఏస్రో నగర్ ఓపెనింగ్కి వచ్చింది, మళ్ళీ హ్యాండ్ పెయింట్ చేసి ఇన్ని రోజులకి ఇచ్చారు మనకి. ఇది వచ్చి మంగళగిరి హ్యాండ్ పెయింటెడ్ వస్తుందండి. ఇది కూడా మనకి two eight nine five price రేంజ్లో. అండ్ ఇదేంటంటే అందరికీ తెలిసిందే, సహిత చూసే వాళ్ళందరికీ తెలుసు, digital printed dupatta along with top. ఇది వచ్చి మనకి టూ ఎయిట్ నైన్ ఫైవ్. ఇది కూడా. ఇవి కాకుండా cottons and cotton Mangalagiri and Mangalagiri పట్టు. పట్టు వచ్చి two thousand ninety five, two zero nine five. Cotton వచ్చేసరికి one nine nine five. So super collection ఇది. ఇందులో మన దగ్గర మినిమం కలెక్షన్ ఎప్పుడూ అవైలబుల్గా ఉంటుందండి. ఇంకా ఇవన్నీ ఈ ఎంటైర్ రాక్ ర్యాక్ అంతా, సారీ ఒక ఇంపార్టెంట్ కలెక్షన్ మిస్ అయ్యా. ఇది బ్యూటిఫుల్ పవర్లూమ్ జామ్దానీస్. వీటిని మనం నిజంగా చెప్పాలంటే ఇనీషియల్ డేస్లో కస్టమర్స్ రిక్వెస్ట్ చేస్తే తెచ్చాం, కానీ నిజంగా వీటి క్వాలిటీ చూసాక చాలా బాగా అనిపించింది. పవర్లూమ్ జామ్దానీస్ అండి వన్ నైన్ నైన్ ఫైవ్లో మన దగ్గర ఇప్పుడు కూకట్పల్లిలో ఒక థర్టీ పీసెస్ అండ్ వైజాగ్లో ఒక థర్టీ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి.
చందేరి మహేశ్వరి ఎంత బాగున్నాయి చూసారా. ఇది వచ్చి మీకు చందేరి, దానిపైన హ్యాండ్ బ్లాక్ ప్రింట్ జైపూర్ నుంచి మహేశ్వరి, దీనిపైన కూడా hand block print. Two six nine five and two one nine five, hundred grams materials, చాలా ప్యూర్ మెటీరియల్స్ ఇవి రెండు. ఈ ఎంటైర్ ర్యాక్ నిజంగా బ్యూటిఫుల్ పార్టీ వేర్స్ అండి. ఈ ఎంటైర్ ర్యాక్ విద మంచి muslin, organza, pure cottons and pure chinon, pure chiffon అట్లా ఉన్న మొత్తం అన్నీ కూడా ప్యూర్ బాందినీస్ ఇట్లా. అసలు ఈ ర్యాక్లో ఉన్న ప్రతి డ్రెస్ ఒక హ్యాండ్ పిక్డే. ఎంత బాగున్నాయి అంటే డ్రెస్ మెటీరియల్స్. ఫస్ట్ టైం నాకు ఓ పార్టీవేర్ డ్రెస్ మెటీరియల్స్ కూడా ఇంత బాగుంటాయి అనే ఫీల్ వచ్చింది. యూజువల్లీ నేను మోర్ హ్యాండ్లూమ్ పర్సన్, కానీ ఈసారి ఎస్పెషల్లీ వచ్చిన పార్టీవేర్ డ్రెస్ మెటీరియల్స్ చాలా చాలా బాగా వచ్చాయండి. టెంప్టింగ్గా ఉన్నాయి, పండక్కి తగ్గట్టే వచ్చాయి, with decent works, mostly hand works. ఇలా చూస్తే మీరు చూసారు ఎంత బాగుందో, అసలు ఎంత బ్యూటిఫుల్, ఎంత ప్రెట్టీగా ఉందో, చాలా చాలా బాగుంది. ఇవన్నీ లాంగ్ వీడియోస్ కూడా అప్లోడ్ చేస్తాం మేము. ఇలా ప్రింటెడ్ కావాలనుకుంటే ప్యూర్ మస్లిన్లో ప్రింటెడ్స్ కానివ్వండి, అమేజింగ్ కలెక్షన్ అవైలబుల్గా ఉంది అన్ని స్టోర్స్లో. ఇవన్నీ బాందినీసేనండి. ఫస్ట్ టైం పర్చేస్ చేసినప్పుడు నాకు ఇంకా గుర్తు, ఒక సిక్స్టీ పీసెస్ తీసుకుంటే నాకు కొంచెం భయం అనిపించింది సేల్ చేస్తామా అని. బట్ సిక్స్టీ పీసెస్ ఒక వన్ డేలో సేల్ చేసామంటే అది నిజం. ఆన్లైన్లోనే అయిపోయినాయి మోస్ట్ ఆఫ్ the dresses. మనం వెళ్ళి వెతికి తేవాలే కానీ ఎలాంటి కలెక్షన్ అయినా మీరు తీసుకుంటారు అంటానికి మా బాందినీస్ ఒక బ్యూటిఫుల్ ఎగ్జాంపుల్. ఇవి సహిత సిగ్నేచర్ అండి, వన్ ఆఫ్ ఇంకా మాకు చాలా ఇష్టం అని చెప్పాలి ఈ కలెక్షన్ ఏదైతే ఉందో. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ రెస్పాన్స్ వచ్చిన, ఇప్పటికీ వస్తున్నా వస్తూనే ఉంటుంది కూడా. వీటిల వెనకాల మేము పడ్డంతా ఎవరి వెనకాల పడం. బ్యూటిఫుల్ కోటా కోటా కలెక్షన్ ఇదంతా కూడా ఎంత మంచి పీసెస్ వచ్చినాయి అంటే పాపం వాళ్ళు కూడా మేము ఎంత వెనకపడి చేయండి కావాలి కావాలి అనుకుంటే పాపం కొత్త collections at the same time పాతవి రిపీట్ చేసి ఇవ్వడం. ప్రతి ఒక్క కస్టమర్ ఎంత మంచి ఫీడ్బ్యాక్ ఇచ్చారోనండి వీటికి. ఇవి మాకు చాలా మంచి సాటిస్ఫాక్షన్ కూడా అండి. అది అది మీకు మేబీ నేను ఎక్స్ప్లెయిన్ చేయలేకపోవచ్చు, కానీ చాలా మంచి సాటిస్ఫాక్షన్ వచ్చిన పీస్లు ఇవి. ఇవన్నీ టాప్స్ అండి, medium to double X L, plus sizes లోపల ఉన్నాయి, చాలా ఉన్నాయి ప్లస్ సైజెస్ కూడా. ఇవన్నీ కూడా మీకు జస్ట్ ఫైవ్ హండ్రెడ్లో స్టార్ట్ అయ్యి, ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫైవ్ నైంటీ ఫైవ్, ఫైవ్ హండ్రెడ్లో స్టార్ట్ అయ్యి టూ థౌజండ్ వరకు కూడా చక్కగా మీకు చాలా మంచి మంచి పీసెస్ వస్తాయి. ఈ ఎంటైర్ ర్యాక్స్ ఏవైతే ఉన్నాయో టాప్స్ కొంచెం ఫిల్ అవుతాయండి. ఇంకా ఇలా గజ్జి సిల్క్లో, మష్రూలో, మొడాల్లో, సాటిన్లో, కాటన్లో, మస్లిన్లో ప్రతి దానిలో కూడా మన దగ్గర హ్యాండ్ బ్లాక్ ప్రింట్స్లో ఇలాంటి ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్లో ప్రతి దాంట్లో కూడా మన దగ్గర కలెక్షన్ అవైలబుల్గా ఉంది. చికెన్ కారీస్లో ప్రతి దాంట్లో చాలా చాలా మంచి కలెక్షన్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి మన దగ్గర. ఫ్రాక్ మోడల్స్ ఉన్నాయి ప్రతిదీ. ఇలా కొంచెం ఇవి రెగ్యులర్స్ నుంచి స్టార్ట్ చేస్తే ఇది కూడా రెగ్యులరే, ఇవి కొంచెం ఎక్స్క్లూజివ్ అని చెప్పొచ్చు. కలంకారీ ఫర్ ఎవర్ అందరికీ ఫేవరెట్ అది. అలాగా ఈసారి బాగా యాడ్ అయినాయి అయితే ఈ ఎస్పెషల్లీ ఇవి ఈ టైప్ అనమాట. ఏవైతే గజ్జి సిల్క్ పైన ఈ ప్రింట్ ఏదైతే వచ్చిందో ఇండిగో కలర్స్ వచ్చి మోస్ట్లీ అన్నీ కూడా చాలా మంచి అజ్రక్ ప్రింట్స్ వచ్చినాయండి, చాలా బాగున్నాయి. నాకు ఈ ఫ్యాబ్రిక్ కూడా చాలా నచ్చింది, మంచి ఫీల్ ఉంది ఫ్యాబ్రిక్లో. ఇవి ఈ సారీ ఎస్పెషల్లీ ఈ ఈ పర్చేజ్లో యాడ్ అయిన కలెక్షన్ ఇది, ఈ టైప్. ఇంకా చాలా ఉన్నాయి అందులో. మస్లిన్స్ అంటే ఫర్ ఎవర్ అనుకోండి. ఇంకా మనం రెడీమేడ్ సెక్షన్లోకి వెళ్ళిపోదాం, చాలా ఉన్నాయి. సిగ్నేచర్ కోటా మెటీరియల్స్ అండి, ఇవి కూడా ఆల్మోస్ట్ సైతాన్ ఫాలో అయ్యి అందరికీ తెలుసు. ఎవరైనా కొత్తగా ఉంటే, ఎవరైనా కొత్తగా చూస్తుంటే కనుక ఇవి మన దగ్గర ప్యూర్ సిల్క్ కోటా కలెక్షన్ అనమాట. త్రీ పీస్ సెట్స్ వస్తాయండి, విత్ అంతా కూడా లైనింగ్, ప్యాంట్ టాప్ రెండింటికి కూడా లైనింగ్తో పాటు నీట్గా స్టిచ్ చేసి ఉంటాయి, విత్ స్లీవ్స్ లోపల ఉంటాయి. దుపట్టాస్ ఇలా హెవీగా వస్తాయి. Three five nine five price range అందరికీ తెలుసు. ఇక్కడ ఈ స్టోర్ కోసం యాడ్ అయిన కలెక్షన్లో ఈ జార్జెట్ ఫ్రాక్స్ ఆల్రెడీ రీల్స్లో, స్టోరీస్లో, మీరు వీడియోస్లో చూసే ఉంటారు. ఇవి సిక్స్ నైంటీ ఫైవ్ ఫ్రాక్స్. ఇవి త్రీ స్టోర్స్లో కూడా అవైలబుల్గా ఉన్నాయి. ఇవి వచ్చి ప్లస్ సైజెస్ అండి. మనం యూజువల్గా రెగ్యులర్ సైజెస్తో స్టార్ట్ చేయకుండా ఈసారి ఇక్కడ ప్లస్ సైజ్ అంటేనే మన దగ్గర చాలా కాషియస్గా, చాలా కాన్షియస్గా, చాలా బాగా హ్యాండ్ పిక్డ్గా తెస్తాం. ఎక్కువ పెడతాం, అట్ the same time పెట్టే ప్రతి పీస్ చాలా నీట్గా పెడతాం. త్రీ ఫోర్ ఫైవ్ ఎక్స్ఎల్ వరకు అవైలబుల్గా ఉంటాయి. ఫ్యూ సిక్స్ ఎక్స్ఎల్ ఉంటాయి, కానీ మీరు ఫైవే అనుకోండి మైండ్లో. ఇవన్నీ కూడా plus sizes. We have plus size party wear, we have plus size regular wears, everything మన దగ్గర అన్నీ మంచి కలెక్షన్స్ ప్లస్ సైజెస్లో ఉంటాయి. ఒకవేళ బాగాలేదు అంటే తేకపోవడం మానేస్తామేమో కానీ పిచ్చి పిచ్చి కలెక్షన్ ప్లస్ సైజెస్ వాంటింగ్ ఉంది కదా ఏది పడితే అది తెద్దాం అనుకోము. టాప్స్ ఉన్నాయి మన దగ్గర ప్లస్లో టూ పీసెస్ ఉన్నాయి అండ్ ఇలాగ త్రీ పీసెస్ యూనిక్గా ఉన్నాయి, చాలా ఉన్నాయి. స్ట్రైట్ కట్స్, అనార్కలీస్ అన్నిట్లో కూడా. ఆలియాస్ అయితే లేవు, పార్టీ వేర్స్ కూడా ఉన్నాయి కానీ ఆలియాస్ నార్మల్లోనే మ్యానుఫ్యాక్చరింగ్ లేదండి, చాలా తక్కువ. ఇవన్నీ మన దగ్గర సిక్స్ నైంటీ ఫైవ్లో స్టార్ట్ అవుతాయి రెడీమేడ్స్ కూడా. ఫర్ ఎగ్జాంపుల్ అవన్నీ కొంచెం రియాన్లో వస్తాయి అన్నమాట. ఇలా ఉండొచ్చు, రియాన్ మెటీరియల్ అనగానే ఈ స్టైల్ ఉంటుంది. ఇది nine ninety five three piece, five ninety ఫైవ్లోనే start అవుతాయి. ర్యాండమ్గా పిక్ చేస్తున్నప్పుడు మేబీ నా చేతికి రాకపోవచ్చేమో కానీ ఉన్నాయి. ఇలాంటి మంచి బ్యూటిఫుల్ త్రీ పీస్ ఇది ఫోర్టీన్ నైంటీ ఫైవ్. మంచి పార్టీ వేర్స్ వస్తాయి, ఎలిగెంట్ టూ పీస్ సెట్స్ వస్తాయి. ఇదైతే చాలా బాగుంటుంది. నేను చాలాసార్లు ఇందులో colours I wore already for the videos and all. చాలా చాలా మంచి పీసెస్. ఇంకా మీకు ఈసారి యాడ్ అయింది ఏంటంటే గజ్జి silk and pure crepe, pure silk ఈ స్టైల్ అండి. Tissues all over the India ఎక్కడ చూసినా టిష్యూస్ ఉన్నాయి, అవి మన దగ్గర ఉన్నాయి. అవి కాకుండా మనం కొంచెం యూనిక్గా ట్రై చేసింది ఏంటంటే ప్యూర్ క్రేప్స్ కానివ్వండి, ప్యూర్ గజ్జి సిల్క్ కానివ్వండి, చినాన్స్ అయితే నెంబర్ ఆఫ్ పీసెస్ ఉన్నాయండి. కాటన్స్ ఈవెన్ అదేంటి వింటర్లో కాటన్స్ ఎందుకని ఆలోచించకుండా చాలా కాటన్స్ తెచ్చాము. ఇలాగా ఫిఫ్టీన్ హండ్రెడ్ బిలోలో you'll get so many pieces. Three four five ఎక్స్ఎల్లో plus sizes ఎలా ఉంటాయో ప్రతి పీస్ వీటిల్లో మీడియం నుంచి డబుల్ ఎక్స్ఎల్ వరకు అలా ఉంటాయి. చాలా బాగుంటాయండి, మంచి మంచి పీసెస్. ఇలాగా మోస్ట్లీ మంచి పేస్టల్ షేడ్స్లో చాలా మంచి పాస్టల్స్ దొరుకుతాయి. నాకు ఈ డ్రెస్ ఎంత నచ్చిందో. ఇది క్రేప్, ఇది గజ్జి, ఇది కూడా నాకు చాలా అంటే చాలా నచ్చిన డ్రెస్. ఇది నాకు భలే అనిపించింది when I'm shoot, అట్లా షూట్ కోసం తీసినప్పుడు. ఇలా silk, pure silk, pure muslin, అలాగా చాలా మంచి పీసెస్ వచ్చినాయండి. ఈవెన్ పాకిస్తానీ ప్రింట్స్లో కూడా చాలా మంచి పీసెస్ వచ్చినాయి. ఇలాంటి టూ పీసెస్ అయితే ఆల్వేస్ మనం ఎవరైతే ప్రొడక్షన్ హౌస్తో మాట్లాడి చేపిస్తామో వాళ్ళవైతే ఎవ్రీ టైం కొత్త కొత్త మెటీరియల్స్. ఇప్పుడు ఇంకొక రెండు మూడు వెరైటీస్ రావాలి, నేను మీకు వీడియో చూసి అప్లోడ్ చేస్తా. ఒక రెండు మూడు వెరైటీస్ ఇంకా ప్రొడక్షన్లో ఉన్నాయి చీరాలలో, అవి రావాలి. చూడండి ఎంత బాగున్నాయో సిల్క్లో. ఇది సిల్క్. పర్చేస్కి వెళ్ళినప్పుడు చూస్తాం, ప్రతి పీస్ పట్టుకుని తీసుకొస్తాం. మళ్ళీ వచ్చాక మళ్ళీ కొన్నిటికి అమేజింగ్ అనే ఫీలింగ్ ఉంటుంది, కొన్ని ఓకే ఓకే అనిపిస్తాయి జెన్యున్గా చెప్పాలంటే. బట్ ఈసారి వెళ్ళిన పర్చేస్లో మాత్రం చాలా బాగా దొరుకుతుంది. ఇది సమ్మర్ నుంచి అమ్ముతున్నాం అండి, ఇంకా సేల్ చేస్తున్నాం, ఇంకా వస్తుంది, ఇంకా అడుగుతున్నారు. కొన్ని అలాంటి ఎవర్ గ్రీన్స్ ఉంటాయి. ఈసారి అసలు మస్లిన్స్ అయితే, మస్లిన్స్ టూ పీసెస్ అయితే సూపర్ అసలు, భలే వచ్చాయి అసలు. చూడండి ఎంత బాగుంది అసలు, ఎంత హాయిగా ఉంటుందో. Just like silk Kota, pure zari Kota, silk Kota ఎలా ఉంటాయి శారీస్లో, అలాగా భలే హాయిగా అనిపిస్తున్నాయి ఇవి. ఎంత బాగుంటున్నాయో, అన్ సన్నగా అనిపిస్తున్నాయి ఎస్పెషల్లీ. ఈ ఫ్లాక్స్ కాటన్లోనే అయితే ఫుల్ కలెక్షన్ వస్తుంది అసలు, ఎంటైర్ సూపర్ రేంజ్ వస్తుంది ఇందులో. చాలా మంచి పీసెస్ వస్తున్నాయి ఇవి. ఇది కూడా మస్లినే. అసలు మస్లిన్స్ అయితే ఆల్మోస్ట్ ప్రతి సైజుకి ఒక వన్ ఫిఫ్టీ పీసెస్ ఉండి ఉంటాయి. ఇలా చూడండి ఎంత బాగుందో, unique and designer piece like చాలా బాగుంది అలా. సో ఇవన్నీ వైజాగ్లో ఉన్నాయి, ఇంతకు మించి కూకట్పల్లిలో ఉన్నాయి, ఏస్ట్రో నగర్లో చాలా స్టాక్ ఉంది. మీకు ఎక్కడ ఏ బ్రాంచ్ దగ్గర అయితే ఆ branch, otherwise triple eight triple five double four zero nine ఆ నెంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ చేసి వీడియో కాల్ షెడ్యూల్ చేసుకోవచ్చు, పిక్చర్స్ అడగొచ్చు, మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగొచ్చు.
క్వాలిటీ గురించి అష్యూరెన్స్ ఇస్తాము. లైక్ మీరు పీసెస్ కొనుక్కున్నాక వీడియో కాల్లో మొత్తం చెక్ చేయమనండి, అప్పుడే తీసుకోండి. Don't worry about anything quality విషయంలో ఎస్పెషల్లీ.